Nellore నగరంలోని స్థానిక ఇరవై ఐదు కళా సంఘాల కార్యాలయం నందు ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా విశాలాక్షి సాహిత్య మాసపత్రిక పదహారవ వార్షికోత్సవ సంబరాలు బ్రోచర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెల ఇరవైవ తేదీ స్థానిక టౌన్ హాల్ నందు ఉదయం పది గంటలకు విశిష్ట అతిథులు అమరావతి కృష్ణారెడ్డి, మండలి బుద్ధ ప్రసాద్, ఆనం వెంకటరమణారెడ్డి, కుసుమకుమారి, ఎంవి రామిరెడ్డి తదితరుల సమక్షంలో నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. సుమారు లక్ష నలభై వేల రూపాయలు నగదు ప్రోత్సాహక బహుమతులను అందజేస్తున్నట్లు తెలియజేశారు. తదనంతరం కృష్ణారెడ్డి మాట్లాడుతూ గత పదిహేను సంవత్సరాలుగా సాహిత్యం మీద మక్కువతో విశాలాక్షి సాహిత్య మాసపత్రికను విజయవంతంగా నిర్వహిస్తున్న కోసూరు రత్నంను అభినందించారు. ఈ కార్యక్రమంలో కోసూరు రత్నం, ఈతకోట సుబ్బారావు, సుభద్రాదేవి, ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్లు దోర్నాల హరిబాబు, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
nellore అంటే కళలకు పుట్టినిల్లు. ఏ చరిత్ర సృష్టించాలన్నా nellore కాడి నుంచి మొదలవుతుంది. అది సినిమా రంగం కానీ, సాహిత్య రంగం కానీ, కథలు కానీ, ఏది కూడా nellore కు ప్రత్యేకత ఉంది. చాలామంది మంది చూసాం మనం. కానీ ఈ కాలంలో స్వార్థం పెరిగిపోయింది. నేను, నా కుటుంబం, నా బిడ్డ అనే రోజుల్లో సమాజాన్ని సేవ చేయాలని కోసూరు రత్నం గారి లాంటి ఒక మహోన్నతమైన వ్యక్తి, తను సాధారణ మనిషి అయినా కూడా అందరికీ సేవ చేయాలనే ఉద్దేశంతో గొలగమూడిలో విశాలాక్షి వృద్ధాశ్రమం స్థాపించి నూట ఇరవై మంది వృద్ధుల్ని ఈరోజు ఒక తల్లిదండ్రులనే చూడలేకపోతున్నారు. అలాంటిది నూట ఇరవై మంది వృద్ధులని వాళ్ళని కన్న బిడ్డల్లాగా, వాళ్ళ కన్న తల్లులు కాదు, ఈయన వాళ్ళ కన్న బిడ్డల్లా చూసుకుంటూ తన దగ్గర డబ్బు ఉన్నా లేకపోయినా నాలుగు అంతస్తుల బిల్డింగ్ కట్టి, ఒక గోశాల కట్టి, అలాగే ఒక దేవాలయం కట్టి, ఒక ప్రశాంతమైన వాతావరణంలో సేవ చేస్తూ, దాంతోపాటు సమాజంలో ఎందుకో ఒక ప్రశాంతం లేదు. డబ్బున్నోడు ప్రశాంతంగా లేడు, డబ్బు లేని ప్రశాంతం లేడు. దాంతో సమాజంలో మార్పు తేవాలని విశాలాక్షి మాసపత్రిక, విశాలాక్షి సాహిత్య మాసపత్రిక పదిహేను సంవత్సరాల నుంచి మొదలుపెట్టి ఇది పదహారు సంవత్సరం. రాముడికి లక్ష్మణుడు ఎలాగో కోసురత్నం గారికి ఈతకోట సుబ్బారావు గారు, వారి బంధమేదో తెలియదు కానీ ఒక రక్తబంధం కంటే ఎక్కువ. మరి దీంట్లో ఏమై వాళ్ళకి ఏం వచ్చేది లేదు.
ఖర్చు తప్పితే ఈరోజు పత్రిక నడపాలంటే మహా మహాపత్రికలే క్లోజ్ చేశారు నడపలేక, అంటే ఆర్థిక భారం ఎక్కువై. కానీ పదిహేను సంవత్సరాల నుంచి సమాజంలో మార్పు తేవాలని కథలు, సాహిత్యము, కార్టూన్సు అనేక విధాలుగా సమాజంలో ఈ పత్రిక చదివైనా సరే కొంతమంది మారుతారనే ఉద్దేశంతో పదిహేను సంవత్సరాలు నడుపుతూ, అది కూడా ప్రోత్సాహంగా రేపు మనకి ఆదివారం టౌన్ హాల్లో లక్షా నలభై వేల రూపాయల బహుమతులతో ప్రోగ్రాం చేస్తున్నారు. కేవలం ప్రోత్సహించాలి. ఈ కథలు చదివి ఈ కార్టూన్ చూసి తిరిగి మళ్ళా ప్రేమలు, బంధాలు, కుటుంబాల అన్యోన్యతలు, మళ్ళీ ఉమ్మడి కుటుంబాలు రావాలని వారు చేస్తున్న ప్రయత్నానికి నేను వారిని అభినందిస్తున్నాను. మనిషి పుట్టుక మరణం తప్పదు, కానీ దాంట్లో వీళ్ళిద్దరూ ఎంతో కష్టపడి ఈ విశాలాక్షి సాహిత్య మాసపత్రిక నడుపుతూ అభినందిస్తూ, ప్రజలు కూడా మనం ఎంతో ఖర్చు పెడుతున్నాం, కానీ ఇలాంటి పత్రికల దానివల్ల కొంత సమాజాన్ని సేవ చేయొచ్చు. వారు చేస్తున్న ప్రోత్సాహానికి మీరు పత్రిక ఒక నెల ఐదు సంవత్సరాలు చందా కట్టడమే.
ఐదు కళా సంఘాల ఆధ్వర్యంలో విశాలాక్షి సాహిత్య మాసపత్రిక గత పదహైదేళ్లుగా విజయవంతంగా నడుస్తుంది. రేపు ఆదివారం పదహారవ వార్షికోత్సవం మనం నిర్వహించుకుంటున్నాము. సాహిత్యం అంటే తెలుసు మనకి, ఒక సామాజిక ప్రయోజనం, ఒక వ్యక్తిత్వ వికాసం అన్నీ ముడిపడి ఉంటుంది. అలాంటి సాహిత్యం కోసం పదహారేళ్లుగా శ్రమిస్తున్నారు కోసూరు రత్నం గారు. ఆయనకి ఏ ఆదాయ వనరులు లేకపోయినా కానీ ఒక నిజాయితీ, ఒక చిత్తశుద్ధి, ఒక ప్రేమ, ఒక అభిమానం, ఒక ఆప్యాయతలు పెంచాలన్న తపనతోనే ఆశ్రమంతో ఈ పత్రికను కూడా తీసుకొస్తున్నారు. ఈ పత్రిక కూడా కేవలం నామినల్గా తీసుకురావటం మాత్రం అనుకోవటం కాదు, ఒక సాహిత్యపరంగాను, ఒక సమాజానికి హితో చెప్పే ఒక పత్రికగాను, నలుగురికి నాలుగు విధాలుగా లా లాభించే విధంగాను ఈ పత్రికను ఈరోజు మనం తీసుకువస్తున్నాము. అందుకే ఇక్కడ ఎండమూరి వీరేంద్రనాథ్, శివారెడ్డి గారు, గణేశ్వరరావు గారు లాంటి హేమహేమీలు మన పత్రికల్లో కాలం రాస్తున్నారు. మనం ఎలాంటి రెమ్యూనరేషన్ ఇవ్వకపోయినా కానీ ఒక పత్రిక మీద అభిమానం, ఒక సాహిత్యం మీద ప్రేమ, నలుగురికి నాలుగు మంచి మాటలు చెప్పాలనే తపనతోనే పత్రికను మనం ఈరోజు తీసుకొస్తున్నాము. ఈ నేపథ్యంలోనే రేపు ఇరవై తేదీ ఆదివారం ఉదయం nellore టౌన్ హాల్లో మనం ఈ పదహారవ వార్షిక సంబరాలు జరుపుకుంటున్నాము. ఇందులో సార్ చెప్పినట్టు లక్ష నలభై వేల రూపాయలతో మనం కథ, కవిత, కార్టూను, కథల్లో మినీ కథ ఇన్ని పోటీలు నిర్వహించి వారికి బహుమతులు ఇస్తున్నాము. ఇందుకు గాను ఒక తెలుగు రాష్ట్రాలే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి కూడా సాహితీవేత్తలు వస్తున్నారు. అందులో సభ సభకి అమరావతి కృష్ణారెడ్డి గారు అధ్యక్షత వహించగా ముఖ్య అతిథిగా మండలి బుద్ధప్రసాద్ గారు హాజరవుతున్నారు, ఎంవి రామిరెడ్డి గారు హాజరవుతున్నారు, అలాగే జీవి పూర్ణచంద్ర గారు హాజరవుతున్నారు. ఇలాంటి హేమ హేమీల నడుమ మన పదహారవ వార్షికం నడుపుకుంటున్నాము. అంతేకాకుండా మామిడిపూడి వెంకట రంగయ్య గారని మన మన nellore జిల్లాలో ప్రసిద్ధిలో దాదాపు వందేళ్ల క్రితం వారి కుమారులు మామిడిపూడి కృష్ణమూర్తి గారు అమెరికాలో ఉంటున్నారు. వారు ఈ పోటీలు నిర్వహించారు, కార్టూన్ పోటీ.
నిర్వహించడమే కాకుండా వారికి బహుమతులు ఇవ్వటమే కూడా కాకుండా ఒక పుస్తకం కూడా ప్రత్యేకంగా మనం తీసుకొస్తున్నాము. రేపు ఈ పుస్తకం కూడా అమరావతి కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా మన టౌన్ హాల్ ఆవిష్కరించుకోబోతున్నాము. ఇన్ని కార్యక్రమాల నడుమ మనం వార్షికోత్సవం ఘనంగాను ప్రజల మధ్య సాహిత్యం కోసం, ప్రజల కోసం చేస్తున్న కృషి వెనక కోసూరు రత్నం గారి ఒక నిరంతర తపన ఉంది, ఒక అభినివేశం ఉంది, ఆయనలో ఉన్న ఒక మంచి మనుగడ కోసం చేస్తున్న కృషి ఉంది. కాబట్టి మీరందరూ కూడా కేవలం నెల్లూరులే కాదు, అందరూ కూడా ప్రోత్సహించాలని కోరుతున్నాము. ఇప్పటికే మా
కోసూరు రత్నం కోసూరు రత్నం చారిటబుల్ ట్రస్ట్, విశాలాక్షి వృద్ధుల ఆశ్రమం, విశాలాక్షి సాహిత్య మాసపత్రిక ఎన్నో సంవత్సరాలుగా ఒక మంచి ఆలోచనతో మంచిని పెంచు ప్రేమను పంచు అనే ఒక చిన్న నినాదంతో ముందుకు వెళ్తున్నాం దాదాపుగా ఇరవై ఒక్క సంవత్సరాలుగా. తర్వాత విశాలాక్షి వృద్ధులాశ్రమం ప్రారంభించిన కొంతకాలానికి విశాల సాహిత్య మాసపత్రికను ప్రారంభించాం. అప్పటి నుంచి సాహిత్యం కొంచెం కొంచెంగా కనుమరుగైపోతుందనే భయంతో పూర్తిగా సాహిత్యం మీదనే పత్రికను తీసుకోవాలనక మంచి ఆలోచనతో ఈ పత్రికని ముందుకు తీసుకెళ్తున్నాం. దానికి ఎంతోమంది అంటే రాష్ట్రేతరంగా దేశ దేశాంతరాలుగా దీన్ని అభిమానించి, దీన్ని ప్రోత్సహించి, దీన్ని సాకి సంతరిస్తున్నారంటే నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. వారందరికీ కూడా నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అమరావతి కృష్ణారెడ్డి గారు ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు, nellore జిల్లాకి ఒక పెద్దన్నలాగా ఎంతోమంది కళాకారులను కాపాడుతూ వారికి అండదండగా ఉంటున్న మా మిత్రుడు, మా శ్రేయోభిలాషి, మా సహాయకారి, మాకు ఆప్తులైన కృష్ణారెడ్డి గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే దాన్ని పోయి వాడిని పిలిచి నువ్వు ఆశ్రమం పెట్టావు కదా, నేను సహాయం చేస్తానని చెప్పి చెప్పడం అనేది అందరి వల్ల అయ్యే పని కాదు, అందరూ మనసులో ఉండే కాదు. గత ఇరవై ఒక్క సంవత్సరాలుగా ఇదే మాట మీద, ఆ రోజు చెప్పిన మాట మీదనే వారి సహాయ సహకారాలు అందిస్తూ ప్రోత్సహిస్తున్న మహానుభావులు ఒక పుణ్యమూర్తి అయిన అమరావతి కృష్ణారెడ్డి గారికి మరొకసారి నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి సహకారం సహాయ సహకారాలు ఇంకా ముందు ముందుగా మాకు మీరు అందించాలని, మా కార్యక్రమాలన్నీ కూడా మీరే దగ్గరుండి జరిపించాలని తెలియజేసుకుంటూ, ఆ రోజు అంటే ఈ సాహిత్య మాసపత్రిక పదహారవ వార్షికోత్సవం సందర్భంగా ఇరవయో తేదీ ఆదివారం ఉదయం పది గంటలకి టౌన్ హాల్ ఏసీలో కార్యక్రమం జరుగుతుంది. దానికి పెద్దలు అమరావతి కృష్ణారెడ్డి గారు, మండలి బుద్ధప్రసాద్ గారు, ఆనం వెంకటరమణారెడ్డి గారు, మరియు సుభద్రాదేవి గారు, కొత్తూరు బాలయ్య గారు, పూర్ణచంద్రరావు గారు.